దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. యేసయ్య పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. కీర్తన గ్రంథము ఐదవ అధ్యాయం మూడవ వచనము. యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడనిమ్ము, ఉదయమునే నా ప్రార్థన నీ సన్నిధికి సిద్ధము చేసి కాచియుందును. భక్తుడు ఎంత ఒక ఆవేదనతో ఉన్నాడు చూడండి. ఉదయమునే ప్రార్థన చేయటంలో ఎంత చాతుర్యము గల ఒక దావీదు ప్రార్థన కాచి ఉంచాడు. సిద్ధము చేసి ఆయన సన్నిధిలో ప్రార్థనని కాచి ఉంచాడు. దావీదు ఇశ్రాయేలు వారితో ప్రసిద్ధి చెందిన వీరుడు, పరాక్రమశాలి అయిన రాజు. అతడు ఇశ్రాయేల్ని నలభై సంవత్సరాలు పరిపాలించాడు. ప్రభు అయిన యేసు క్రీస్తు దావీదు వంశంలో జన్మించాడు. ఇప్పుడు నాతాను ప్రవక్త వచ్చి ఏం చెప్తున్నాడంటే, దావీదు బత్షెబ విషయంలో తనకి ఒక స్టోరీ చెప్పాడు. చెప్పినప్పుడు దావీదు దావీదు భయం పట్టుకుంది, భయకంపనం అయిపోయాడు. ఎందుకంటే దేవుని మాటకి విధేయత చూపించేవాడు, ప్రవక్తకి గౌరవించేవాడు, సుబుద్ధి గలవాడు. నేను దేవుని ఎదుట పాపము చేసి ఉన్నాను అని ఒప్పుకుని మంచి మనస్సాక్షి గలవాడు. మరలా మనస్సాక్షిని తెచ్చుకోవాలన్న ఒక ఆవేదన గలవాడు. ఒక ప్రార్థనలో విజ్ఞాపనలో ఆయన మొరపెట్టుకుని మంచి మనస్సాక్షిని మరలా పశ్చాత్తాపడి మరలా కన్నీటి ప్రార్థన చేసి దేవుడి దగ్గర నుంచి తెచ్చుకుని దావీదు కుమారుడైన యేసు క్రీస్తు అనిపించుకున్నాడు. దావీదు మహారాజు, దేవుని యందు భయభక్తులు గలవాడు. ఆయన సేవించిన ఆరాధన భక్తితో ఆరాధన చేసేవాడు.
కానీ పడిపోయాడు. బత్షెబ విషయంలో పడిపోయాడు. తాను చేసిన తప్పును పశ్చాత్తాపడ్డాడు. యెహోవా అతను అన్ని విషయంలో తోడుగా ఉండి చుట్టూ ప్రదేశంలో విజయం ఇచ్చాడు. చూడండి, రెండో సమూయేలు గ్రంథము ఐదవ అధ్యాయము పదవ వచనం. ఒక గుడారములో ఉండుట. దావీదు సుందరమైన భవనంలో ఉన్నాడు. దేవుని మందహాసము ఒక గుడారంలో ఉండటం తనకిష్టం లేకపోయింది, బాధ కలిగించింది. ఆయన ఆవేదన పడ్డాడు. పడి యెహోవాకు మందిరము కట్టించాలనుకున్నాడు. అతని శత్రువులందరి మీద విజయం ఇచ్చాడు దేవుడు. దేవుని మందహాసము డేరాలో ఉన్నదే, మందిరము కట్టించాలి అని ఆశపడి తాను చేసే ప్రయత్నం అంతా చేశాడు. కానీ నాతాను ప్రవక్త, నువ్వు కట్టించకూడదు, నీ కుమారుడు కట్టించాలన్నప్పుడు తాను ప్రార్థనతోనూ విజ్ఞాపనతోనూ దేవుణ్ణి ఆనందించటం, దేవుణ్ణి సమాధాన పరచబడటం, దేవుని కృపను పొందుకోవటం, దేవుని దయను పొందుకోవటం, దేవుని కనికరాన్ని పొందుకోవటం అలవర్చుకున్నాడు. చూడండి, దేవుని సమాధానం ఎలా ఉంటుందంటే, ఎంత ఆయన కృప విస్తారమైనది. ఆయన పరిశుద్ధుడు, మనల్ని కూడా పరిశుద్ధులుగా ఉండమన్నాడు. నూట మూడవ కీర్తన, భూమి కంటే ఆకాశము, పదకొండవ వచనం, భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గల వారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నది. మామూలు కృప కృప కాదు, ధారాళమైన కృప, దేవుని కృప, దేవుని సన్నిధి, దేవుని దయ, దేవుని కనికరము ఆవరించి దావీదు ఎంత చుట్టూ రాజ్యాలన్నీ కూడా గడగడ గడగడగడ వణుకుతున్నాయి. దేవుని సమాధానాన్ని చూశాడు, దేవుని సమాధానాన్ని పొందుకున్నాడు. చూడండి, మంగళవాద్యములు, నాట్యములు ఊరేగిస్తూ దేవుడు దావీదుని దావీదు ఆయన గుడారాల్లోంచి డ్యాన్స్ చేస్తూ, మంగళవాద్యాలు ఆడుతూ, నాట్యం ఆడుతూ, ఊరేగిస్తూ, దేవుణ్ణి ఆరాధిస్తూ, దేవుణ్ణి ఘనపరుస్తూ, ఒంటి మీద బట్టలు కూడా ఉన్నాయా లేవో లేకుండా అంతగా దేవుణ్ణి ఆరాధించి, అంతగా దేవుణ్ణి స్తుతించి, దేవుణ్ణి ఆరాధించినప్పుడు బెత్లెహేమునకు అక్కడ మందహాసము ఏర్పాటు చేసి ప్రత్యేకముగా గుడారములో ఉంచుకున్నాడు. ఆయన ప్రత్యేకముగా గుడారంలో ఉంచుకున్నాడు. దావీదు సుందరమైన రాజ్య భవనంలో ఉన్నాడు. కానీ గుడారంలో మందిరం ఉంది. గుడారంలో మందిరం ఉండిపోయింది. తను వేదన పడుతున్నాడు, బాధపడుతున్నాడు, అన్నీ దేవుని సన్నిధిలో. నేనైతే కృపా నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశించెదను. దా నాతాను ప్రవక్త చెప్పిన మాటకి విధేయుడై తన కుమారుణ్ణి సొలొమోను రాజు అవుతాడని ఆయన ఆశపడ్డాడు. బంగారం పోగేశాడు, వెండి పోగేశాడు, ఇత్తడి పోగేశాడు, సమస్తమును పోగేశాడు, స్థలం కొన్నాడు, అన్నీ కొని తాను చూడండి రెండవ సమూయేలు గ్రంథం ఏడో అధ్యాయం రెండవ వచనము, యెహోవా నీకు తోడుగా ఉన్నాడు, నలు దిశలు నలు దిశలు శత్రువులందరి మీద అతనికి విజయము ఇచ్చి దేవుని మందాసము డేరులో ఉన్నది, మందిరము కట్టించాలని ఆత్రపడ్డందుకు తాను హృదయ వాంఛ ఏమైతూ ఉంటుందో దేవుడు పరీక్షిస్తాడు. నీ ఆశ భంగము కనదు అంటాడు. దావీదు ఉన్నదంతా కూడా ఎలా అయ్యాడు దేవు దావీదు? దేవుని కుమారుడు, అబ్రహాము కుమారుడు దావీదు అయితే దావీదు కుమారుడు యేసుక్రీస్తు అనిపించుకున్నాడు. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. ఉదయమునే నా ప్రార్థన నీ సన్నిధికి సిద్ధము చేసి కాచియుందును. యెహోవా ఉదయమునే నా కంఠస్వరము నీకు వినబడనిమ్ము, నా కంఠస్వరము నీకు వినబడనిమ్ము, నా ప్రార్థన నీ సన్నిధికి రావాలి. నాకు నలు దిశలు నెమ్మది కావాలి, శాంతి కావాలి, కృప కావాలి. మన విషయంలో, మన బతుకుల్లో, మన జీవితాల్లో, మన ఉద్యోగాల్లో, మన వ్యవసాయాల్లో ప్రతి ఒక్కరూ కోరుకునేది ఇదే. నలు దిశల నుంచి నెమ్మది కావాలి. ఉదయమునే ఈ పని చెయ్యండి. ఉదయమునే మీ ప్రార్థన దేవుని సన్నిధికి కాచి ఉంచండి. ఉదయమునే యెహోవా నా కంఠస్వరం నీకు వినబడనిమ్మని దేవుణ్ణి అడగండి. దేవుణ్ణి అడిగినప్పుడు దేవుని ప్రేమ అధికమైంది, దేవుని కృప అధికమైంది, దేవుని దయ అధికమైంది. దేవుడు మనకి జవాబిస్తాడు. ఆయన పరిశుద్ధుడు, మనల్ని పరిశుద్ధులుగా ఉంచాలని అనుకుంటున్నాడు, మనల్ని పవిత్రంగా ఉంచాలని అనుకుంటున్నాడు. ప్రార్థన చేసుకున్న మహాపరిశుద్ధుడైన తండ్రి, మంచి మనస్సాక్షి గలవాడు, మంచి మనస్సాక్షి గలవాడి మనల్ని బలపరుస్తున్నాడు, స్థిరపరుస్తున్నాడు, సిద్ధపరుస్తున్నాడు. దేవా మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఘనత మహిమ ప్రభావాలు మీకే చెల్లిస్తున్నాము తండ్రి. ఆమేన్.